NH media news కి స్వాగతం. సూర్యాపేట పట్టణంలోని పోస్టాఫీస్ చౌరస్తా నుండి పొట్టి శ్రీరామ్ సెంటర్ వరకు రోడ్డు ఇరుకుపక్కల తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సూర్యాపేట మున్సిపాలిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న వనమహోత్సవ కార్యక్రమానికి హాజరై చెట్లను నాటి సూర్యాపేట మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి పెరుమాళ్ల అన్నపూర్ణ శ్రీనివాస్ తో పాటు vice chairman Putta Kishore, municipality commissioner B Srinivas, నలభై ఎనిమిదవ వార్డు కౌన్సిలర్ వెలుగు వెంకన్న. ఈ సందర్భంగా చైర్పర్సన్ మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు మానస పుత్రికైన హరితహార కార్యక్రమాన్ని వనమహోత్సవ నామకరణం చేసి చెట్లను నాటే కార్యక్రమానికి కొనసాగిస్తున్నందుకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అనుముల రేవంత్ రెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పుడు ప్రకృతి ఆరు శాతంగా ఉన్నదని, ఏర్పడిన తర్వాత పన్నెండు శాతానికి పెంచిన ఘనత మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ కి దక్కిందన్నారు. అదేవిధంగా సూర్యాపేట జిల్లాలో పట్టణంలో అత్యధికమైన చెట్లను నాటి ప్రకృతిని పచ్చదనంగా చేసిన ఘనత మాజీ రాష్ట్ర మంత్రి వర్యులు స్థానిక శాసనసభ్యులు గుంటకండ్ల జగదీష్ రెడ్డికి దక్కుతుందన్నారు.
మొక్కలు ఎంతో ఆరోగ్యాన్ని ఆహ్లాదాన్ని ఇస్తుందని గ్రహించిన తెలంగాణ రాష్ట్రం సాధించిన గత ముఖ్యమంత్రి గారు హరితహార కార్యక్రమాన్ని తీసుకొచ్చి ఈరోజు అడవుల శాతం తెలంగాణ రాష్ట్రం మోడిబారిపోయిన తెలంగాణ రాష్ట్రాన్ని పచ్చదనంగా తీర్చిదిద్దురు. అదే దశలో కూడా ఇప్పుడున్న ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమాన్ని వనమహోత్సవంగా మళ్ళీ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం, ఈ కార్యక్రమాన్ని ఈరోజు సూర్యాపేట పట్టణంలో ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఈ వార్డు కౌన్సిలర్ గారు వెలుగు వెంకన్న గారు, అదేవిధంగా వైస్ చైర్మన్ కిషోర్ గారు, మరి అదేవిధంగా మా కమిషనర్ గారు, ఈఈ, మరి శానిటరీ ఇన్స్పెక్టర్ గారు, మరి ఏఈలు, అదేవిధంగా హరితహారం ఆఫీసర్స్ కానీ, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన మా మహిళా సంఘ మహిళలందరికీ కూడా నేను ప్రత్యేకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే గొప్ప కార్యక్రమం ఇది. ఎందుకంటే చెట్లు అనేది మనిషికి చాలా అవసరము. ఈరోజు మనిషి సరైన ఆక్సిజన్ లేకుండా లేకుంటేనే ఎన్నో అనారోగ్యాలకు గురవుతున్నారు కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ కార్యక్రమాన్ని తీసుకురావడం జరిగింది. అదేవిధంగా సూర్యాపేట పట్టణము మోడు బారిపోయిన సూర్యాపేట పట్టణం ఉండే, కానీ ఈరోజు ఒక పచ్చదనంతో కూడుకున్న సూర్యాపేట పట్టణాన్ని తీర్చిదిద్దిర్రు గత మాజీ మంత్రివర్యులు, మరి అదేవిధంగా స్థానిక శాసనసభ్యులు గుంటకండ్ల జగదీశ్వర్ రెడ్డి గారు. ఎందుకంటే సూర్యాపేట పట్టణ ప్రజలందరూ కూడా ఈ ఎనిమిదేళ్ల నుంచి కూడా హరితహార కార్యక్రమాన్ని తీసుకొచ్చినప్పుడు దాన్ని చాలా సక్సెస్ చేసిరు. ప్రతి వార్డులలో కూడా చెట్లున్నాయి, ఎక్కడ చూసినా చెట్లు. ఎందుకంటే సూర్యాపేట టౌన్ తీసుకుంటేనే మనకు రెండు చిట్టడుగులు ఉన్నాయి, యాభై ట్రీ పార్కులు ఉన్నాయి. అంటే ఎక్కడ లేఅవుట్ల ప్లేస్లలో కూడా మేము ఇంతవరకు చెట్లను మొత్తం పెట్టి ఈరోజు పచ్చదనంతో కూడగొట్టినాం. కాబట్టి ముందు తరాల భవిష్యత్తు వారికి ఆరోగ్యంగా ఉండడానికి, ఆహ్లాదకరంగా ఉండడానికి, మంచి ఆక్సిజన్ అందించడానికి ఈ వనమహోత్సవ కార్యక్రమాన్ని మళ్ళీ ప్రవేశపెట్టిన ముఖ్యమంత్రి గారికి నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సూర్యాపేట పట్టణ ప్రజలందరూ కూడా నిన్న విన్నవించుకునేది ఒకటే, గతంలో కూడా హరితహార కార్యక్రమం ద్వారా వచ్చిన కార్యక్రమాన్ని ఇప్పుడు వనమహోత్సవ కార్యక్రమాన్ని కూడా చాలా విజయవంతం చేయాలి. ఎందుకంటే ఎవరింటి ముందు పెట్టిన చెట్టును మా చెట్టు అని భావించి మీరు ఆ చెట్టుకు నీళ్లు పోసి ఆ చెట్లు పెద్ద అయ్యేటట్టు చూడాలని ప్రజలందరూ కూడా నేను విన్నవించుకుంటూ, ఈరోజు సూర్యాపేట పట్టణం అనేది సుందరమైన సూర్యాపేట పట్టణంగా తీర్చిదిద్దబడింది, పచ్చని సూర్యాపేటగా తీర్చిదిద్దబడింది. దీంట్లో సహకరించిన మరి మహిళా సంఘాలకు కానీ, మా స్టాఫ్ కానీ, మరి ఆల్ కౌన్సిలర్స్ కూడా నేను ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఒక్కొక్క చెట్టును మంచిగా పెంచుకోవాలని, ఎందుకంటే వృక్షో వృక్షతి రక్షిత అన్నారు కాబట్టి వృక్షాలను రక్షించుకుంటే మనందరం కూడా బాగుంటామని ఒక సూక్తి ఉంది కాబట్టి దాన్ని అవలంబిస్తూ పచ్చని చెట్లు ప్రగతికి మెట్లు అనే నినాదంతో అందరం కూడా ముందు పోదామని తెలియజేసుకుంటున్నాం.
తరాల భవిష్యత్తు బాగుండాలని మరి మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారు రెండు వేల పదిహేను జూన్ మూడున హరితహార హరితహారం కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మరి ఈ ఉమ్మడి నల్లగొండ జిల్లాలో ఆరు శాతం ఉండాల్సిన ముప్పై మూడు శాతం ఉండాల్సిన అడవులకు ఆరు శాతం మాత్రమే ఉండి మరి వాతావరణ సమతుల్యత తప్పిపోయి మరి ఇబ్బందులకు గురి కావాల్సిన పరిస్థితి ఉండే. మరి ఈ తొమ్మిదేళ్ల కాలంలో ఎనిమిదేళ్ల కాలంలో మరి దాదాపు రెండు వందల డెబ్బై ఆరు కోట్ల మొక్కలు పెట్టి మరి ఇక్కడ దాదాపు two one point seven percentage అంటే ఇంతకుముందు ఆరు శాతం ఉంటే ఇప్పుడు ఏడు పాయింట్ ఎనిమిది శాతంని అడవుల శాతాన్ని పెంచిన ఘనత కూడా కేసీఆర్ గారిదే అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఏదైతే ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా ఈ కార్యక్రమాన్ని మరి కంటిన్యూ చేస్తున్నందుకు వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా తమ బాధ్యతగా తీసుకొని, ఎందుకంటే ఏ కార్యక్రమం అయినా సరే మనం ఒక్కలమే అధికారులు ప్రజాప్రతినిధులు ఒక్కళ్ళే చేపడితే మరి అది విజయవంతం కాదు. ప్రతి ఒక్కరు కూడా భాగస్వామ్యం కావాలి, భాగస్వామ్యం అయ్యి ఇది నా బాధ్యత అని తీసుకోవాలి. అందుకనే గతంలో కూడా స్కూల్ పిల్లలతో సహా మరి టీచర్లతో సహా అన్ని డిపార్ట్మెంట్లను మరి ఇందులో ఇన్వాల్వ్ చేసి హరితహార కార్యక్రమాన్ని ఒక యజ్ఞంలా చేపట్టి మరి ఈ రోజు పచ్చదనం పెరగడానికి రెండు శాతం పెరగడానికి మరి కారణమైంది. కాబట్టి మరి అధికారులు కూడా ఇది దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరిని కుటుంబ గృహిణులనైతేంది మరి స్కూల్ పిల్లలైతేంది అన్ని డిపార్ట్మెంట్లను కూడా ఇందులో ఇన్వాల్వ్ చేయాలి అని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.